Hi friends, welcome to our YouTube channel. మేమైతే ఫస్ట్ టైమ్ పనస గింజల కూర అయితే ట్రై చేసామండి. మేమైతే ఎలా చేసామంటే పావు కేజీ టొమాటో, ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాము. ఈ కర్రీ అయితే మేము యూట్యూబ్లో చూసి ట్రై చేసామండి. ఫస్ట్ టైం చేస్తున్నామండి. ఫస్ట్ ఆ పనస గింజల్ని మనం కుక్కర్లో పెట్టుకొని ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈలోపు ఏంటంటే మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న టొమాటో, ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే కట్ చేసి రెడీగా పెట్టుకోవాలండి. ఈ కూర అయితే చాలా సింపుల్ అండి. చూడాలి మరి టేస్ట్ ఎలా ఉండిద్దో. మేమైతే ఫస్ట్ టైం అండి మొన్న తినడానికని పనస విత్తనాలు తెచ్చుకున్నాము. అవి చూసి ఏం చేయాలని చూస్తే కర్రీ కూడా చేయొచ్చు అని ఉంది. దాన్ని బట్టి మేము కర్రీ అయితే చేసామండి. ఇదిగోండి, ఇవైతే ఉడికిపోయినాయండి 5 విజిల్స్కి. తర్వాత వీటి పైన ఉన్న లేయర్ అయితే ఈ విధంగా తీసాము. ఇవైతే ఉడికిన తర్వాత మెత్తగా పొటాటోస్ లాగా అయితే అయినాయండి. అది ఆ పైన ఉన్న లేయర్ అయితే శుభ్రంగా తీసేసాము. ఈ కర్రీ అయితే మా అత్తగారి చేత చేయించానండి. ఇవన్నీ చిన్నగా ఒక్కొక్కటి వలిసిన తర్వాత చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి అయితే పెట్టుకున్నాము. ఈలోపు తాలింపు వేసి టొమాటో, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసామండి. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి తర్వాత పసుపు కూడా వేసి కొంచెం కల్లుప్పు వేసి సిమ్లో పెట్టాము. అవన్నీ మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పనస విత్తనాలు అయితే వేసామండి. అందుకోండి, ఈ విధంగా కట్ చేసి అయితే వేసామండి. చాలా సింపుల్గా అయిపోయిందండి కర్రీ. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఫైనల్గా అయితే కారము, అది కారం కూడా వేసాము. కారం కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఆ పనస విత్తనాలు వేసాము కదండి లాస్ట్లో, వాటికి అంతా పట్టేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా వాటర్ అయితే వేసామండి. కొంచెం వాటర్ వేసి మనం వేసిన ఈ వాటర్ అంతా మగ్గేంత వరకు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అయితే వేసాము. అదిగోండి, కూర అంతా అయితే దగ్గర పడింది, అయిపోయిందండి, రెడీ అయింది. పనస గింజల కూర అయితే చాలా సింపుల్గా అయిపోయిందండి. చూడాలి, ఫస్ట్ టైం అయితే టేస్ట్ చేస్తున్నామండి ఎలా ఉండిద్దో. మాకైతే బాగా అనిపించిందండి ఈ విధంగా కొత్తగా ట్రై చేయడము. కర్రీ కూడా చాలా బాగుంది. అదిగోండి, చూడడానికి బాగుంది. టేస్ట్ కూడా అండి చాలా అంటే చాలా బాగుంది. మాకైతే నచ్చింది. మా పిల్లలు కూడా తిన్నారు. అదిగోండి, ఫైనల్గా అయితే ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్తారు మా అత్తగారు అయితే. బాగుందండి, టేస్ట్ అయితే బాగుందని చెప్పారు. నిజంగా బాగుందని చెప్పారండి. నేను కూడా తిన్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఎప్పుడైనా మీకు అవైలబుల్గా ఉంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి కొత్తగా. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మర్చిపోకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.